తిరుపతి జిల్లా రేణిగుంట ప్రజాదర్బార్కు ప్రజల నుండి విశేష స్పందన. అర్జీలను స్వీకరించిన బొజ్జల సుధీర్ రెడ్డి. రేణిగుంట మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణలో శుక్రవారం ప్రజా సమస్యలపై ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ప్రజా దర్బార్ కార్యక్రమానికి శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి హాజరయ్యారు. ప్రజా దర్బార్ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజల నుండి విశేష స్పందన లభించింది. బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ముఖ్యంగా రేణిగుంటలో 3 సమస్యలపైన అర్జీలు రావడం జరిగిందని తెలియజేశారు. మొదటి సమస్యగా గత ప్రభుత్వంలో ఇంటి పట్టాలు ఏవైతే జగనన్న కాలనీ ఇచ్చారో స్థలాలు మాత్రం చూపించలేదు అని ఒకే స్థలం పైన ఇద్దరు ముగ్గురికి ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి అర్హులైన వారందరికీ స్థలాలు మంజూరు చేస్తామని తెలియజేశారు. దీనిపైన అసెంబ్లీలో కూడా చర్చిస్తామని తెలిపారు. దీనిపై తహసీల్దార్ 10 రోజుల లోపు సమగ్ర నివేదిక ఇవ్వాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. తుఫాను ప్రభావం వలన దెబ్బతిన్న రోడ్లు, డ్రైనేజీలను పూర్తిగా మరమ్మతులు చేస్తామని తెలియజేశారు. గురువారం ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ను కలిశానని, ఆయన శ్రీకాళహస్తి నియోజకవర్గానికి 10 కోట్ల రూపాయలు మంజూరు చేస్తారని తెలియజేశారు. ప్రజల నుండి స్వీకరించిన అర్జీలను 15 రోజులలోపు ఆ సమస్యను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు మునిచంద్రారెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, మా భాష, పుష్పనాథం, కర్ణ, వెంకటమునిరెడ్డి, సూర్యరాయల్, మైనార్టీ నాయకులు Nawab, Vidyasagar, Devalla Ramana, SP cell Mani, courier Ravi, Mary, Amuda, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా పేదవాళ్ళకి న్యాయం చేసే వరకు నేను నిద్రపోను, తప్పకుండా చేస్తానని చెప్పి అసెంబ్లీలో కూడా మాట్లాడదని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. రెండో విషయం వచ్చేసి ఈ రోడ్స్ గురించి కంప్లైంట్ ఇచ్చారు. చాలా మటుకు రోడ్డు కూడా వేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. కానీ ఈ అకాల వర్షాల వల్ల, తుఫాన్ల వల్ల మళ్ళీ ఎక్కువ వాటర్ రావడం, కొన్ని కొన్ని దగ్గర మేజర్గా డ్యామేజ్ కావడం, డ్రైన్స్ పోవడం, ఇవన్నీ కూడా కొద్దిగా ఇబ్బందులు పడ్డాం. చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చేసుకొని నిన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పారు, వచ్చే జనవరి ఎండింగ్ ఫిబ్రవరికి అంతా మళ్ళా ఫండ్స్ ఇచ్చి బ్రహ్మాండంగా అద్దంలాగా చేస్తామని చెప్పి రోడ్స్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. నిన్న పవన్ కళ్యాణ్ అన్నను కలిసి కలవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా 10 కోట్ల రూపాయలు, అంటే అన్ని కాన్స్టిట్యున్సీకి 6 కోట్లు ఇస్తే శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీ 10 కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి చెప్పారు. ఆయనకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నా.
అంతేకాకుండా మరి పెన్షన్స్ కూడా ఎవరైతే భర్తలకు వస్తున్నాయో వాళ్ళు చనిపోతే మరి భార్యలకు పెన్షన్ కూడా ఇమీడియట్గా ఇమ్మని చెప్పారు. అది కూడా జనవరి 1 నుంచి మరి పెన్షన్స్ అవన్నీ కూడా రాబోతాయి. కొత్త పెన్షన్లు కూడా రిలీజ్ చేయమని చెప్పి అడుగున్నాం. అవన్నీ కూడా చేస్తా అని చెప్పి ప్రభుత్వం మాట వేయడం జరిగింది. అట్నే ఏదైతే మంచినీటి కాలువ ఉందో అది కూడా డెవలప్మెంట్ చేసే కార్యక్రమంలో ముందుకు పోతూ ఉన్నాం. ఇక్కడ కొన్ని కొన్ని దగ్గర ఈ జీపాలెం కావచ్చు, కృష్ణాపురం కావచ్చు, ఈ జ్యోతినగర్ దగ్గర కొన్ని కొన్ని వాటర్ ప్రాబ్లమ్స్ అని చెప్పారు. అవన్నీ ఆదేశాలు ఇచ్చి ఇమీడియట్ రెక్టిఫై చేయమని చెప్పాం. లైట్స్ ఇష్యూ చెప్పారు, అవన్నీ కూడా ఇమీడియట్గా వారంలో రెక్టిఫై చేయమన్నాం. ఇప్పుడు కొత్త సిస్టమ్ పెట్టాం. కొత్త సిస్టమ్ ఏంటంటే ఈ రకంగా కొత్తగా అర్జీలు తీసుకుంటా ఉన్నాం. పైనంతా కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ రాసి, వాళ్ళ ఇబ్బందులు రాసి ఇది మాకు ఇస్తారు. ఈ కింద స్లిప్ తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. 15 రోజుల లోపల ఎంఆర్ఓలు కావచ్చు, వీఆర్ఓలు కావచ్చు, any department to be precised, ఆ నెంబర్ కూడా ఇస్తారు. మా పిఏ నెంబర్ రాస్తారు. ఆ నెంబర్ రాస్తే 15 రోజుల్లో పని కాకపోతే 15 రోజుల లోపల మా దగ్గర నుంచే వాళ్ళకి ఫోన్ పోతుంది. 15 రోజుల్లో కాకపోతే ఈ పని ఎందుకు కాలేదు, ఎందుకు డిలే అయింది, కోర్టులో ఉందా, గవర్నమెంట్ ఏమన్నా తీయాలా, ఇవన్నీ కూడా ప్రాపర్గా ఒక సిస్టమేటిక్గా ఒక సిస్టమ్ పెట్టి, ఒక ఆన్సరబుల్ సిస్టమ్ పెట్టి మనం కూడా ఈరోజు గెలిచిన తర్వాత అహంభావంతో కూర్చోకూడదు, నడువంచి పనిచేయాలి. పబ్లిక్ కూడా ఊరికనే ఎంఆర్ఓ ఆఫీసులు, విఆర్ఓ ఆఫీసులు చుట్టూ తిరగకూడదు, ప్రభుత్వం చుట్టూ తిరగకూడదు, మనం వాళ్ళ చుట్టూ తిరగాలి. కాబట్టి ఒక మంచి ఆలోచన వచ్చి ఇది ఇంట్రొడ్యూస్ చేశాం. మన శ్రీకాళహస్తి కూడా మంచి టౌన్లో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది పనులు అవుతున్నాయి. దీంట్లో బ్యూటీ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు గట్టిగా ఆదేశాలు ఇచ్చి ఈ 15 రోజులు పని కాకపోతే ఎందుకు పని కాలేదు, ఒకవేళ ఈ పని కాకుండా ఇర్రెస్పాన్సిబుల్గా పని చేయకపోతే ఆ ప్రభుత్వం ఉద్యోగాన్ని, ప్రభుత్వ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో వాళ్ళని బదిలీ చేయాలా, లేకుంటే మొత్తాన్ని సస్పెండ్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని మంచి ప్రభుత్వం, బెస్ట్ ప్రభుత్వం వచ్చే 15 ఏళ్ళు మన ప్రభుత్వం ఉండేట్టు చేయాలని చెప్పి ఒక మంచి లక్ష్యంతో చేస్తున్నామని చెప్పి మేము చేస్తా ఉన్నాం. అట్లనే రేషన్ కార్డ్స్ కూడా ఇప్పుడు తెరిచి ఓపెన్ ఉంది, తప్పకుండా రేషన్ కార్డు కూడా ఇప్పుడు ఇచ్చే పరిస్థితి ఉంది. హౌసింగ్ 14 తేదీ వరకు ఉంది, అప్లై చేయండి. అట్నే 3 సెంట్ల భూమి ఇస్తా ఉన్నాం, అది కూడా అప్లై చేయాలని చెప్పి కోరుకుంటూ సార్ జై హింద్, జై జన్మ. Any questions? పోయిన నెల 30 తేదీ వరకు ఉండింది, కానీ ఈ నెల 15 తేదీ వరకు, 14 తేదీ వరకు పొడిగడం జరిగింది. దాంట్లో సెంట్రల్ హౌసింగ్ స్కీమ్ కింద 2,50,000 రూపాయలు నిరుపేదకు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఉంది. అందరూ కూడా పేదవాళ్ళు అప్లై చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. Thank you. అదే అన్న, ఇప్పుడు ఏమైతే డ్రైనేజ్ ఉన్నాయో అది తుడా కింద పెట్టాలని ఫిక్స్ చేశాం. అంతేకాకుండా నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా పంచాయతీరాజ్ కింద కూడా డ్రైన్స్ ఇస్తా అని చెప్పి ఎన్ని కావాలంటే డ్రైన్స్ పెట్టుకోమని చెప్పి అడిగారు. వాళ్ళన్నీ కూడా వచ్చే ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే వర్షాకాలం ఉంది కాబట్టి ఫిబ్రవరి నుంచి జనవరి ఎండింగ్ ఫిబ్రవరికి ఆల్రెడీ 1,50,00,000 ఇచ్చారు. అవి సరిపోవు, ఇంకా కావాలి, ఇంకో 5-6 కోట్లు అడిగాం, అది కూడా ఇస్తా అన్నారు. తప్పకుండా ఫిబ్రవరి నుంచి ఒక మార్పు అనేది చూస్తారు. అట్నే అన్న మరి రోడ్డు గురించి అడిగారు. రోడ్లకు కూడా పంచాయత్ పిఆర్ నుంచి 10 కోట్లు శాంక్షన్ అయింది. ఇది ఏంటంటే ఇంటర్నల్ రోడ్స్ కాదు, గ్రామం టు గ్రామం కనెక్టివ్ రోడ్స్, అప్రోచ్ రోడ్స్ అంటారు దాన్ని. అవన్నిటి కూడా 10 crores correct sanction అయింది. అవి కూడా ఈ వర్షాకాలం అంతా అయిన తర్వాత నీళ్ళు అది ఎండిన తర్వాత స్టార్ట్ చేసి చేస్తామని చెప్పి అట్లా తొందరలో టెండర్స్ స్టార్ట్ చేస్తాం.
అనాసంబుల్ స్టార్ట్ అయింది. అనాసంబుల్ స్టార్ట్ అయింది.
అనాసంపల్లి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది, మీద చేస్తాం. ల్యాండ్ పూలింగ్ పెట్టినాం. అవసరమైతే ఇంకేదైనా ల్యాండ్ పూలింగ్ చేసుకుని వాళ్ళకు కూడా ఎంత ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీతో ఉన్నారు. ఎంతమంది ఉంటే అంతమంది పేదవాళ్ళకి 100% వాళ్ళకి కంపల్సరీ 3 సెంట్లు భూమి ఇవ్వాల్సిందే, అందరికి కూడా హౌసింగ్ ఇవ్వాల్సింది అని చెప్పి కదా. అంటే వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. నాకు రావాల్సింది 10 లక్షలు అయితే నాకు 7 లక్షలు వచ్చింది, మిగతా 4 లక్షలు, మిగతా 3 లక్షలు ఎక్కడ పోయింది, ఎమ్మెల్యే జోబుకి పోయింది. అందుకోసం వాళ్ళు కోర్టుకు వెళ్ళి వాళ్ళు ఇబ్బంది పెట్టారు తప్ప వాళ్ళు కోర్టుకు వెళ్ళింది మాకు డబ్బులు తీసుకొని పోయినారని కాదు. రైతులు ఎప్పుడు కూడా మోసం చేసేవాళ్ళు కాదు. కాబట్టి ఇది కూడా మేము అర్థం చేసుకో.
మీరు ఫస్ట్.
ఒక ఆనందకరమైన విషయం ఏంటంటే మొన్న కలెక్టర్ గారి దగ్గర కూర్చున్నప్పుడు గ్రేటర్ తిరుపతి ప్రపోజల్ పెట్టాం. దాంట్లో నా ప్రపోజల్ ఏం పెట్టా అంటే మొత్తం రేణిగుంట కూడా గ్రేటర్ కింద కలిపేమన్నా. అప్పుడు మనకి ఇంకా అన్న క్యాంటీన్ వస్తుంది, రోడ్లు వాళ్ళు కార్పొరేషన్ కింద చేయాల్సి వస్తుంది, తుడా కార్పొరేషన్ చేయాల్సి వస్తుంది. ఇది కార్పొరేషన్ అవుతుంది కాబట్టి సచ్చినట్టు ఇవన్నీ కూడా వాళ్ళు డెవలప్ చేయాలి. తెలుగు గంగ నీళ్ళు మొత్తం వేయాలా, వాటర్ సప్లై వాళ్ళే చూడాలా, రోడ్స్ వాళ్ళే వేయాలా, డ్రైన్స్ వాళ్ళే కట్టాలా, పంచాయతీ సంబంధం లేకుండా మొత్తం కార్పొరేషన్ అవుతుంది కాబట్టి ఆలోచనతో మొత్తం కలపన్నా. అది కూడా.